శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మా చిన్నప్పుడు మాతృదేవోభవ అనే ఒక సినిమా వచ్చింది. అందులో ఒక తల్లికి క్యాన్సర్ ఉండి పాపం ఆ పిల్లలు ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళ కోసం ఆ తల్లి పడే తపన అసలు చూసిన ప్రతి వాళ్ళని కంటతడి పెట్టించింది. మీరు చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. అమ్మ విలువ ఏమిటో ఆ సినిమా చూస్తే తెలుస్తుంది. ఆ సినిమా అనగానే నాకు ఒక సంఘటన గుర్తొస్తూ ఉంటుంది. ఏమిటంటే, మా అమ్మగారు నాన్నగారు సామాన్యంగా పాత సినిమాలు తప్ప చూసేవారు కాదు అసలు. ఎందుకంటే కొత్త సినిమాలు అన్నిటిలోనూ ఈ చంపుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, అది అసలు చూడగలిగేవారు కాదనమాట. అయితే చాలామంది సినిమా చాలా బాగుంది అని చెప్తే వాళ్ళు వెళ్ళారు ఇద్దరు ఈ సినిమాకి. వెళ్ళాక ఇంటికి వచ్చేసరికి మా అమ్మగారి మొహం అంతా నీలం రంగులోకి మారిపోయింది. అదేమిటి నీలం రంగులోకి మారిపోయింది, ఏమన్నా ప్రమాదం అని హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకున్నాం. అప్పుడు ఇంతకీ చూస్తే ఏమిటంటే ఆ రోజే ఒక కొత్త చీర నీలం రంగుది కట్టుకున్నారు. అది రంగు ఓడుతోంది. ఆవిడ ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు తుడుచుకుని ఆ రంగు అంతా అంటుకుపోయి ముఖం నీలం రంగులోకి వచ్చేసింది. ఆ తర్వాత తెలిసింది. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆ సినిమా అంతగా కంటతడి పెట్టించింది సినిమా. అది అంత బాధాకరం, ఏదో సినిమాటిక్గా ఉంటుంది అనుకుంటాం కానీ నిజ జీవితంలో అలాంటివి ఉంటాయా అనిపిస్తుంది కదా. మొన్న ఈ మధ్య ఒక చిత్రమైన సంఘటన జరిగింది. దానివల్ల ఒక బాధాకరమైన కుటుంబం గురించి తెలిసింది. అదేమిటి అంటే, మా ట్రస్ట్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఈ ట్రస్ట్కి వచ్చే మెసేజ్లు అవన్నీ చూస్తూ ఉంటుంది, అకౌంటెంట్ అనమాట. అయితే ఆ అమ్మాయి ఓ రోజు మా ఇంటికి వచ్చేసరికి సుశీల మాతృదేవోభవాలో వేణువై వచ్చాను భువనానికి అనే పాట వింటోంది. ఆ పాట మా ఇద్దరికి చాలా ఇష్టం. ఆ అమ్మాయి కూడా అది వినగానే, మేడం ఇలాంటి కేసే ఒకటి వచ్చిందండి, ఎప్పుడో పాత మెసేజ్ల్లో ఉంది, మీరు ఏప్రిల్ 2న కదా మన ట్రస్ట్ ప్రారంభించింది, ఆ ప్రాంతంలోనే వచ్చింది ఆ మెసేజ్ అంది. అనేసరికి ఏమిటి అంటే, పాపం క్యాన్సర్ అండి ఆ తల్లికి, పిల్లల కోసం ఎంతో బాధపడుతున్నారు అని. అయ్యా అవునా, అయితే తీద్దామని చెప్పి వాళ్ళిద్దరూ దాదాపు 2.5 గంటలు వెచ్చిస్తే ఆ మెసేజ్ దొరికింది. ఆ తల్లిది ఎంత గట్టి సంకల్పమో కానీ ఆవిడ కోరుకున్న అవసరానికి సరిగ్గా వారం రోజుల ముందు ఆ మెసేజ్ దొరకటం, సుశీల వెంటనే గోదావరి జిల్లాలకు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఏమిటండి ఇంతకీ అంటే, ఇదో ఇక్కడ చూపిస్తున్న తల్లి పేరు శ్రీవిద్య. ఆవిడకి క్యాన్సర్ పాపం చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది. గోదావరి జిల్లాల్లో ఉంటారు ఆవిడ. కొడుక్కి 23 సంవత్సరాలు, కూతురికి 16 సంవత్సరాలు. అయితే పాపం కొడుక్కి మైల్డ్ ఆటిజం ఉంది. 2012లో భర్త చనిపోయారు. అప్పటికి పిల్లలకి 9 ఏళ్ళు 3 ఏళ్ళు అనుకుంటా. ఆ తరువాత నుంచి ఆమె తండ్రి హైదరాబాద్లో ఉండేవారు, ఆయన చూసుకునేవారు వీళ్ళ పోషణ అవన్నీను. 2019లో ఆయన కూడా చనిపోయారు. అంటే ఆ శ్రీవిద్య గారి తండ్రి అనమాట. ఏదో ఒక రకంగా బ్రతుకు బండి లాక్కెళ్తున్నారు. ఈ లోపల ఏమైంది, 2023లో ఆవిడకి ఒవేరియన్ క్యాన్సర్ వచ్చింది. వచ్చేది చాలా తీవ్రమైన స్థితిలో ఉందన్నమాట ఇప్పుడు.
ఆ పాప ఏమో గవర్నమెంట్ కాలేజీలో చదివేది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అక్కడే చదివింది. కానీ అక్కడ చెప్తున్న దానికన్నా ప్రైవేట్ కాలేజీలో అయితే నేను బాగా చదువుకోగలను, అక్కడ బాగా చెప్తారు, అక్కడ చదువుకోవాలని అమ్మాయికి ఆకాంక్ష. దాంతో కాలేజీ వెతుక్కుని వచ్చారు. కానీ అది 60,000 రూపాయలు, 60,100 ఫీజు. ఒక స్వచ్ఛంద సంస్థ చదివిస్తాము అని ముందుకొచ్చింట, వచ్చి అదంతా అనౌన్స్ చేసింట, అవును మేము చదివిస్తాము అని. కానీ ఆ తర్వాత నుంచి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకొక ఆయన ఎవరో చదివిస్తాను ఈ అమ్మాయిని అన్నారు, కానీ ఈ అమ్మాయితో కొంచెం ఏదో మిస్బిహేవ్ చేశారు, అందువల్ల ఇంకా ఆయన అడగలేదు అని ఆ తల్లి చెప్పారు. శ్రీ విద్య గారు, మేము ఇన్వెస్టిగేట్ చేయలేదు కానీ ఆ తల్లి చెప్పిన మాట అయితే అది. ఆ స్థితిలో ఏప్రిల్ 3 ఎప్పుడో మన ఛానల్కి మెసేజ్ పంపించారు. అది ఇంతకాలం మేము చూడలేదు, ఎందుకంటే ఆ మెసేజ్లన్నీ నెమ్మదిగా క్లియర్ చేస్తున్నాము. ఇప్పుడు కాలేజీ తెరుచుకునే సమయానికి మా కంటపడింది. చూడండి ఆ తల్లి సంకల్పం ఎంత గట్టిదో. కానీ వెంటనే సుశీలకి మనస్సు ఊరుకోక బెంగళూరు నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళి మొట్టమొదటి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఎవరో యుఎస్ ఆవిడ ఒక ఆవిడ వచ్చి నెల సామాన్లు ఏవో కొనిచ్చారట, అవన్నీ అయిపోయాయట. దాంతో వాళ్ళకి వంట సామాన్లు, నిత్యావసర వస్తువులు కొనిచ్చి తర్వాత వాళ్ళని తీసుకుని ఆదిత్య కాలేజీకి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఇంటర్ సెకండ్ ఇయర్ ఫీజు, కాలేజీలో పుస్తకాలు, డ్రెస్సులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని ఆ అమ్మాయికి అందజేసింది. ఇంకా బయలుదేరుతూ ఏం చేసిందంటే, చెప్పాను కదా ఏది చేసినా సరే కొంచెం ఒక వేడుకలా చేయాలి అని. దాంతో అమ్మ నాకు ఈరోజు కుదరటం లేదు, ఇంకో పని మీద వెళ్తున్నా, మీరు ఓ పని చేయండి, ఈరోజు అన్నం అవి వండుకోకండి, మీరు ఎక్కడి నుంచైనా తెప్పించేసుకోండి అని చెప్పి వాళ్ళకి ఒక చిన్న వేడుకలా చేసుకోండి అని డబ్బులు ఇచ్చి, సరే ఇంక నేను బయలుదేరిపోతున్నాను అని కారు ఎక్కబోయింది. ఎక్కబోతుంటే ఆ తల్లి వచ్చి, అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ఇక్కడ పుస్తకాల షాపులో టెక్స్ట్ బుక్స్ కూడా కొనేసి ఇచ్చేసారా మా అమ్మాయికి, ఇచ్చేసి వెళ్ళిపోండి ప్లీజ్ అని అడిగింది. సరే అని లోపలికి వెళ్ళి గబగబా టెక్స్ట్ బుక్స్ కొనేసి, అమ్మ ఇంకెవరికో సహాయం చేయడానికి వెళ్ళాలి, వాళ్ళు అక్కడెక్కడో కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్తున్నాను అని కారు ఎక్కేస్తే సరిగ్గా కారు బయలుదేరే ముందు ఆ తల్లికి ఆరాటం అనమాట, పిల్లలకి ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి కొనిపించేయాలి. దాంతో అమ్మ అమ్మ మా అమ్మాయికి సరైన బట్టలు లేవు, కాస్త ఒక్క 5 నిమిషాలు బట్టలు కొనేసి ఇచ్చేయండి అమ్మా అని. సరే అని చెప్పి బట్టల షాపుకి తీసుకువెళ్ళి 3 జతల బట్టలు ఇంకా ఏవో అవసరమైనవి ఉంటాయి కదా అవన్నీ కొనిస్తే ఇచ్చి, ఇంకా నేను బయలుదేరుతానమ్మా, నాకు ఇప్పటికే చాలా టైం అయిపోయింది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారంటే ఆ తల్లికి ఆరాటం, ఇంకా ఏదో ఒకటి సమకూర్చేయాలి పిల్లలకి అని. దాంతో కారు ఎక్కేస్తుంటే, అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ఎండకి చెమటలు పట్టేస్తున్నాయి, అందుకని ఒక ఫ్యాన్ కొనివ్వండి అమ్మా ప్లీజ్ అని అడిగింది. సుశీలకి మనస్సు ఊరుకోలేదు అయ్యో అని. దాంతో వెంటనే మళ్ళీ షాపుకి వెళ్ళి అక్కడ ఒక 3000 పెట్టి ఒక పొడుగు ఫ్యాన్ ఒకటి కొనిస్తే, ఇంకా తల్లి అమ్మ ఒక క్రాంప్టన్ ఫ్యాన్ కూడా కొనివ్వండి అమ్మా అందుకే ఇంకా సుశీల్ నవ్వుకుని, అమ్మ ఇంకొకసారి వస్తాను నేను, అప్పుడు చూద్దాం, అక్కడ టైం అయిపోతుందని చెప్పి బయలుదేరింది. ఇంతకీ ఏమిటంటే ఆ తల్లికి ఉన్న ఆరాటం మొత్తానికి ఆ మెసేజ్ మా కంటపడేలా చేసి ఆ అమ్మాయిని కాలేజీలో చేర్పించేలా చేసింది. ఆ పాప పేరు గాయత్రి. అందుకని గాయత్రి బాగా చదువుకోవాలి అని మీరందరూ కూడా భగవంతుణ్ణి ప్రార్థించండి. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas Charitable Trust చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? అందుకు 2 మార్గాలున్నాయి. First method, susilanandurisrinivas.org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి డొనేషన్ ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ డొనేషన్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో డొనేషన్ పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే నమః.